హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే సీజన్ స్టార్ట్ అయిపోయింది, ఫంక్షన్స్ అలాగే శ్రావణ మాసం, మ్యారేజ్ అన్నీ కూడా ఇప్పుడు అందరూ బిజీగా ఉండుంటారు టైలర్స్ అందరూ కూడా. నేను కూడా మ్యారేజ్ బట్టలు అయితే స్టిచ్ చేసేసాను. అవి వీడియో తీయడానికి టైం లేక కస్టమర్ తీసుకెళ్ళిపోయారనమాట. ఓకే, ఫంక్షన్ బట్టలు ఉంటే ఓకే అవైనా మీకు షేర్ చేద్దాము, మీకు ఒక ఐడియాతో మీరు కూడా డిజైన్ చేసుకోవాలి అనుకుంటే మగ్గం వర్క్స్ వేయించుకోవాలన్నా లేకపోతే నార్మల్గా కూడా లెహంగా బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలన్నా మీకు ఐడియా ఉంటుందని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చుంటే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. టైలరింగ్ రిలేటెడ్ వీడియోస్ అన్నీ మన ఛానల్లో ఉంటాయన్నమాట. ఓకే, ఇప్పుడు నేనైతే ఇదిగోండి ఇవి బ్లౌజెస్ అయితే మగ్గం వర్క్స్ వేయించాను. మామూలుగా పెళ్లి కూతురు అయితే తీసుకెళ్ళిపోయారు, అస్సలు టైం ఉండట్లేదండి. వీడియో తీద్దామంటే డేలోనేమో కరెంట్ ఉండట్లేదు, ఇట్లా ఈవినింగ్స్ నైట్ టైము స్టిచ్ చేయాల్సి వస్తుంది. చూడండి, ఇది మగ్గం వర్క్ బ్లౌజు, నెక్ ఇలా ఉంటుంది. ఇదిగోండి హ్యాండ్, ఇది జర్దోజీ వర్క్ అనమాట. ఓకే, ఇలా పింక్ ఉంది కదా, సింపుల్గా బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇలాగ మీరేమన్నా పట్టు శారీకి వేయించుకోవాలంటే బాగుంటుంది. ఇది శారీ అయితే తీసుకెళ్ళిపోయారు మామూలుగా కుచ్చులు వేసేసుకోవడానికి అనేసి. ఇంకా మామూలుగా పెళ్ళివైతే స్టిచ్ చేసి ఇచ్చేసాను, వాళ్ళవే అనమాట. ఇదిగోండి ఇది కట్ వర్క్ వీ నెక్ అనమాట ఈ బ్లౌజ్ వచ్చేసి. ఓకే, ఇదిగోండి ఇట్లా వర్క్ చూడండి ఎంత నీట్గా ఉందో. మీకు ఈ వర్క్స్ చూపించడం కోసం ఓకే మీ అనేసి నేను తీస్తున్నాను. పెళ్లి కూతురు కూడా చాలా బాగా వచ్చినాయండి, చెప్తున్నాను కదా అస్సలు టైం లేదు, హడావుడిగా అయిపోయింది. ఇది వీనెక్ బ్యాక్. ఇదిగోండి హ్యాండ్ డిజైన్ అయితే ఇదిగోండి ఇలాగా ఇలా వస్తాయన్నమాట. మనకి కింద హ్యాండ్కి కట్ వర్క్ వచ్చేసి వీనెక్ కూడా మనం బ్యాక్ సైడ్ కట్ వర్క్ ఇచ్చేసాం కదా. ఇదిగోండి ఇట్లాగా. దీనికి హైలైట్ ఏంటంటే నేను ఇక్కడ ఇదిగోండి టాజిల్స్ అయితే ఇలా స్టిచ్ చేసేసాను. ఇదిగోండి టాజిల్స్, మీకు మొన్న నేను ఒక వీడియో పెట్టాను కదా టాజిల్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలి. దీని లోపల మనం క్లాత్ అనేది లైనింగ్ క్లాత్ మనం పెట్టేసి టాజిల్స్ స్టిచ్ చేశాను అనమాట. ఇది ఒక బ్లౌజ్. ఓకే, ఇలా మనం ఇలా వీనెక్ పెట్టేసుకొని నీట్గా కట్ వర్క్ ఇచ్చుకుంటే కూడా ఇది బాగుంటుంది. అదేవిధంగా ఇది లెహంగా బ్లౌజ్ సెట్ అండి, ఇప్పుడు చూపించే డిజైను. దానికి ఇదిగోండి నేను ఇట్లాగా ఫ్రంట్ వచ్చేసి కట్ వర్క్ ఇచ్చి ప్రింట్స్ కట్ పెట్టాను అనమాట. బ్లౌజ్ మీకు కనిపిస్తుందా ఇలాగా. దీనికి నేను బ్యాక్ సైడ్ ఇదిగోండి ఇలాగా కట్ వర్క్ ఈ షేప్ పంజరం షేప్ అంటారు కదా, అట్లాగా కట్ వర్క్ ఇచ్చేసి బ్యాక్ ఓపెన్ పెట్టేసి ఇదిగోండి ఇక్కడ బ్యాక్ హుక్స్, దీనికి కూడా హ్యాండ్స్ ఇలాగా ఎల్బో హ్యాండ్స్. వీళ్ళు సిస్టర్స్ అనమాట ఇద్దరు, అందుకే ఒకే టైప్ ఆఫ్ వర్క్ అనేది సెలెక్ట్ చేసుకున్నారు. ఇదిగోండి దీనికి కూడా టాజల్స్ ఇలా వేయించాను. దీనికి చాలా ముద్దుగా బాగున్నాయి ఫ్లవర్ టైపు. మీకు ఇదిగోండి ఇలా కనిపిస్తాయి చూడండి, ఇవి చాలా బాగున్నాయి అసలు. ఈ డ్రెస్ అయితే వేసుకున్నాక కస్టమర్ ఫోటో పెడితే మీకు షేర్ చేస్తాను. టాజిల్సే హైలైట్ అనమాట, నాకు భలే బాగా నచ్చినాయి. ఓకే, ఇది ప్రింట్స్ కట్ అన్నాను కదా, ఇలాగా బ్యాక్ ఓపెన్ ప్రింట్స్ కట్. ఇది దీనికి వచ్చేసి ఇది ఏం కాన్సెప్ట్ అంటే ఇది లెహంగా సెట్ వీళ్ళే సెట్ చేసుకున్నారనమాట. ఇది వచ్చేసి లెహంగా, దీనికి ఓణి అనమాట. ఓణి కూడా వాళ్ళు ఇలా క్లాత్ తీసుకొని ఈ విధంగా కట్ వర్క్ లేస్ తీసుకొచ్చారు. దీనికి నేను ఓణికి ఇలాగ లేస్ అనేది ఇలా స్టిచ్ చేసేసి ఈ విధంగా ఈ లేస్ తీసుకొచ్చారు. ఈ ఓణి కాన్సెప్ట్ తోటి నేను ఈ వర్క్ అనేది ఇట్లా కట్ వర్క్ వేయించాను అనమాట. ఇలాగా మనకి ఇప్పుడు కట్ వర్క్ ఓణి, కట్ వర్క్ బ్లౌజ్ అయినప్పుడు ఇట్లాగా బాగుంటుంది దీనికి ఈ విధంగా. ఓకే, ఇట్లా ఇప్పుడు బోడీకి ఇట్లా బ్లౌజ్ డిజైన్ చేసుకుంటే మనం సింగిల్గా వన్ సైడ్ అయినా వేసుకోవచ్చు ఇలాగా ఓణి, లేదా హాఫ్ శారీ లాగా స్టిచ్ కట్టేసుకోవచ్చు. సారీ, ఇది లెహంగా బ్లౌజు. లెహంగా వచ్చేసి ఇదిగోండి ఇలా స్టిచ్ చేశాను లెహంగా. ఇదిగోండి ఇలాగా. ఇది కిందంతా can can అనమాట. ఇది can can వేసానండి లెహంగాకి. మామూలుగా ఇది 3 మీటర్ లెహంగా క్లాత్, ఇలాగా can can వేసాం. మీరు చూడండి, can can వేసినప్పుడు మనం ఎప్పుడైనా కూడా లైనింగ్ అనేది డబల్ వేయాలి. ఇదిగోండి ఇదొక లేయరు, ఇదిగోండి ఇది మామూలుగా కాటన్కి ఈ విధంగా can can వేసాను. ఇది ఇట్లా ప్రెస్ చేయాలన్నమాట. ఇది ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు నేను ప్రెస్ చేసి ఇంకా ఫోల్డింగ్ చేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు చూడండి ఇలాగా లెహెంగాస్ మనం స్టిచ్ చేసిన, లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేసిన ఈ విధంగా కటింగ్ ఇస్తే బాగుంటుంది లైనింగ్కి. ఇదిగోండి ఇది ఎట్లా అంటే మనం 6 ముక్కల లంగా కటింగ్ ఉంటుంది కదా, మనం శారీ పెట్టికోటు కటింగు, ఆ కటింగ్తో నేను స్టిచ్ చేస్తాను అనమాట. ఎవరికైనా లెహెంగాకి కానీ లాంగ్ ఫ్రాక్ కానీ నేను ఆ మెథడ్లో స్టిచ్ చేస్తాను. ఇదిగోండి ఇలా ఉంటుంది లెహెంగా వచ్చేసి ఇలాగా. ఓకే, ఇక్కడ మనం మామూలుగా నడుముకి ఇట్లాగా మనం మీకు ఇదిగోండి ఇలాగా మనం సైజ్ అడ్జస్ట్ చేసుకోవడానికి ఈ విధంగా ఎక్స్ట్రా ఇచ్చేసి ఇలా ఉక్సు పెట్టేసామంటే కట్టుకోవడానికి థ్రెడ్ కాకుండా ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇట్లాగా మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు వరకు వీళ్ళు నడుము కొలతతో మనం పెట్టేసాము వాళ్ళకి. ఇదిగోండి ఇట్లా ఏది కావాలంటే దానికైతే ఇలాగా టైప్ చేసుకుంటే వాళ్ళకి చాలా బాగుంటుంది ఫిట్టింగ్ అనమాట. ఓకే, నచ్చిందా? ఇదన్నమాట లెహంగా.
ఓకే, ఇది శ్రావణ మాసం స్పెషల్గా లుక్ అయితే బాగుంటుంది. మీకు ఈ లెహంగా అయితే నేను బ్యాక్ కెమెరా నుంచి చూపిస్తాను. ఓకే, ఈ ఐడియాస్ ఇచ్చినట్లు ఉంటుందనేసి మీకు చూపించాను వర్క్. అదేవిధంగా ఇది మరొక బ్లౌజ్ అండి. ఇంక ఇంతవరకు అయిపోయిన తర్వాత ఇది మామూలుగా రెగ్యులర్గా ఇప్పుడు ఎటు శ్రావణం వచ్చింది కదా, శ్రావణ మాసానికి కస్టమర్ వేయించుకున్నారు. ఇదిగోండి వర్క్ చాలా బాగుంది. వర్క్ వచ్చేసి ఇది మగ్గం వర్క్ అనమాట. దీనికి వచ్చేసి బ్యాక్ సైడ్ పార్ట్ నెక్, ఇదిగోండి పార్ట్ నెక్ ఈ విధంగా. అంటే ఎక్కువ థ్రెడ్ వర్క్ లైక్ చేస్తారు ఈ కస్టమరు, దాన్ని బట్టి థ్రెడ్ వర్క్ అనమాట. ఓకే, ఎలా ఉంది డిజైను, నచ్చిందా? ఇదనమాట. ఓకే, మీరు ఎంతో కొంత మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి మీకు నచ్చుంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఈ డిజైన్స్ అన్నీ ఎలా అనిపించినాయి అనేది తప్పకుండా కమెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు స్టిచ్చింగ్లో ఎలా ఉన్నారు, ఏం వర్క్ చేస్తున్నారు అనేది కూడా నాకు కింద కమెంట్ చేయండి. ఓకే, ఇదండి వాళ్ళ వీడియో. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను డిజైన్ చేసినటువంటి కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే మీకు వీలైనంత వరకు, అంటే కొన్ని కొన్ని డిఫరెంట్గా అనిపించినాయి కానీ అలాంటివి మీకు షేర్ చేస్తాను అనమాట. ఇదన్నమాట ఈరోజు వీడియో. Thank you అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.